హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నార్మల్గా మనం అందరూ chekkalu చేసుకుంటాం కదండి. ఆ చెక్కల్ని రకరకాలుగా చేసుకోవచ్చు. దాంట్లో ఇది ఒక రకము. దీన్ని చాలా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. అలాగే చాలా ఫాస్ట్గా చేయొచ్చు ఒక టిప్తో. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ రెండు టీ రెండు టేబుల్ స్పూన్స్ వరకు పెసరపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు సాబ్దానా. ఇది ఒక గంట పాటు మంచి నీట్గా వాష్ చేసుకొని గంట పాటు నానబెట్టుకోండి. ఎందుకంటే నానితే మనకు ఇది చెక్కలలో వేసుకుంటే టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా నానబెట్టుకోవాలి. మనకు సాబ్దానా అనేది ఒక గంట లోపటినే నానిపోతుంది. పెసరపప్పు కూడా సరిపోతుందండి. ఇలా అయితే ఇరిగితే సరిపోతుంది. దీన్ని ఒక జల్లిలో వేసుకొని వాటర్ అంతా వడకట్టుకోవాలి. తర్వాత ఒక మిక్స్ మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఐదు నుండి ఆరు వరకు ఎల్లిపాయలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని లైట్గా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుని, ఎందుకంటే వాటర్ కన్సిస్టెన్సీ అనేది తక్కువ కాబట్టి వాటర్ వేసుకొని పడితేనే మెత్తగా అవుతుంది. ఇప్పుడు దాన్ని పక్కన ఉంచేసుకోండి. అలాగే మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో మూడు కప్పుల వరకు బియ్యం పిండి, ఇది పొడి బియ్యం పిండి, దీన్ని మూడు కప్పుల వరకు తీసుకున్నాను. కన్సిస్టెన్సీ అనేది మీ తగ్గట్టు తీసుకోవచ్చు, ఒక కప్పుకైనా తీసుకోవచ్చు, ఒక కప్పు బియ్యం పిండి అయినా తీసుకోండి, పర్వాలేదు. ఎందుకంటే మిగతా అన్నీ తగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో రుచికి సరిపడా కారం, పిల్లలైతే కారం తక్కువ తింటారు కాబట్టి రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీరాకు. తర్వాత ఆల్రెడీ పెసరపప్పు ఇది నానబెట్టేసుకున్నాం కదండి సాబ్దానా, అది వడకట్టేసుకుని దాంట్లో వేసుకోవాలి పిండిలో. అలాగే మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా జీలకర్ర, ఎల్లిపాయలు, ధనియాలు, ఇలా వాటర్ వేసుకొని మిక్సీ పడితే ఇలా మంచిగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇదంతా పిండిలో కలుపుకోండి. ఇప్పుడు వాటర్ అనేది డైరెక్ట్ వేసుకొని కలుపుకుంటే మనకు క్రిస్పీగా రావు chekkalu కాబట్టి ఇలా వాటర్ అనేది కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలి. మనం మూడు కప్పుల వరకు బియ్య పిండి తీసుకున్నాం కాబట్టి వాటర్ అనేది తక్కువగానే వేసుకుంటే బెస్ట్ అండి. ఒకటిన్నర కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. దాంట్లో కాస్త బటర్ వేసుకోండి. మనకు chekkalu అనేది టేస్టీగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు వేసుకొని పిండిలో అన్నీ వేసుకున్నాం కదా, అదంతా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయకముందు మంచి చేత్తో బాగా కలుపుకోండి. ఇలా మంచి కలిసేలా కలుపుకొని ఇదే టైంలో సాల్ట్ అనేది సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటూ పిండిని బాగా ఉప్పియాలండి. ఈ ప్రాసెస్ని ఉప్పియడం అంటారు. డైరెక్ట్ మీరు చన్నీళ్ళతో కలిపినా పర్లేదు, బట్ మనకు క్రిస్ chekkalu అనేది నోట్లో వేసి కరిగిపోయేంత రావాలి అంటే ఈ ప్రాసెస్ చేస్తే ఇంకా బెటర్. ఇలా వాటర్ మరిగిన వాటర్ని వేసుకుంటూ ఉప్పియాలి. స్పూన్తో కలుపుకోండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి. తర్వాత కొద్దిగా చల్లగా అయ్యాక చేత్తో కలుపుకుంటే అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టేస్తే ఇంకా బెస్ట్ అండి. మంచి పిండి అనేది బాగా మనకు వేడి బాగా తాకుతుంది దానికి.
తర్వాత మీకు వాటర్ కన్సిస్టెన్సీ అనేది సరిపోయింది అనిపిస్తే పర్వాలేదు, సరిపోకపోతే కొద్ది కొద్ది వాటర్ అనేది తడుపుకుంటూ ఇలా సేమ్ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ స్టైల్లో మొత్తం పిండి అంతా కలుపుకోవాలి. మనకు పిండి మాత్రం కాస్త గట్టిగా కలుపుకుంటే ఇంకా బెస్ట్. మనకు ఎంత గట్టి కలుపుకుంటే అంత బాగా వస్తాయి చెక్కలు అనేవి. మనకు సీక్రెట్ అంటే ఇదే అండి, ఎంత బాగా గట్టిగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. తర్వాత కొద్ది కొద్ది చిన్న చిన్న ముద్దలు చేసుకుంటూ పక్కన ఉంచేసుకోండి. మీకు అన్నీ సేమ్ క్వాంటిటీ కావాలంటే స్పూన్తోనైనా తీసుకొని పిండిని ఈ సేమ్ కన్సిస్టెన్సీ వస్తుంది మనకు. ఇప్పుడు చెక్కలు చేసుకునేటప్పుడు మనం మిషన్ వాడతాం కదండి, ఈ మిషన్తో ఈ మిషన్ని మనము నార్మల్గా కవర్ అటు ఇటు వేసుకొని చేస్తాం కదా, అలా కాకుండా మన దగ్గర పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, ఒక పాలిథిన్ కవర్ సేమ్ బ్యాగ్ వేసినట్టు దానికి వేసుకొని ఇలా మూడేసుకోవాలి. ఒక వైపులో వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ప్రాసెస్ చేయండి, చాలా ఫాస్ట్గా అనిపిస్తుంది మనకు. తర్వాత ఒకవైపు కవర్ అనేది ఫిక్స్ అయిపోయి ఉంది. తర్వాత ఇంకో వైపులో కూడా ఇలా చూసారు కదా, వీడియోలో చూస్తున్నారు కదండి. మళ్ళీ ఇంకో వైపులో కూడా ఇంకో కవర్ సేమ్ ఇదే టైప్లో పైన మనకు అది ప్రెస్ చేయడానికి ఉంటుంది కదండి, దానికి కవర్ అనేది చెక్ చేయాలి. చెక్ చేసి కింది వైపులో ఇలా జా జస్ట్ కింద నుండి పైకి వరకు ఇట్లా కప్పేస్తే సరిపోతుంది కవర్ అనేది. ఎందుకంటే ఇలా మనకు కవర్ తీసుకుంటూ వేయడం, appalu తీయడం ఇదంతా పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది కదా. జస్ట్ అప్ప వేసుకుంటూ మనము చెక్కలు అనేది దానిపైన వేసుకొని తీసేస్తే సరిపోతుంది. అసలు కవర్ అనేది ముట్టని అవసరం లేదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇలా చేయడం వల్ల. జస్ట్ ఆయిల్ అనేది రాసుకొని ఇలా చెక్కలు అనేది ఇలా ప్రెస్ చేసుకుంటే అంతే అండి, మనకు ఈజీగా వచ్చేస్తాయి. నేను కాస్త లావుగా చేస్తున్నాను. పిండి అనేది ఎంత గట్టి కలుపుకుంటే అంత లావు చేసుకున్నా కూడా మనకు చాలా క్రిస్పీగా వస్తాయి చెక్కలు అనేది. పిండి మాత్రం కాస్త గట్టిగా కలుపుకోవాలి. వాటర్ కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ కలుపుకోండి ఎప్పుడైనా. ఇలా క్లాత్ పైన వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఆయిల్లో కొంచెం ఆయిల్ అనేది ఫస్ట్ వేడి అయిన తర్వాతనే వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనము అటు ఇటు రెండు కదిలియకుండా ఫస్ట్, తర్వాత నెమ్మదిగా మెల్లమెల్లగా తీసుకుంటూ అటు ఇటు రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ కాల్చుకోవడం ప్రాసెస్ కూడా హై టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటేనే క్రిస్పీగా ఉంటాయి. మరీ లో ఫ్లేమ్లో పెట్టద్దు appalu కాల్చేటప్పుడు. చూస్తారు కదా, కాలిపోయాయి. ఇలా కలర్ అనేది చేంజ్ అయిపోయాక మనము తీసేసుకోవాలి, ఒక జల్లిలో వేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. దీన్ని మనము చాలా రకాలుగా చేసుకుంటారు కదా, ఇది ఒక స్టైల్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లోకైనా దేనికైనా ఇలా పెట్టేయచ్చు పిల్లలకి. ఇంకేంటి, మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.